Hi friends, welcome to Maax TV. నేను మీ ఉదయ్. ఫ్రెండ్స్, నార్మల్‌గా అందరూ ఈ కాలంలో సిన్సియర్ లవ్ అని చెప్పుకోవడానికి సిన్సియర్ లవ్ లాగా నటిస్తారు చాలామంది. కాకపోతే ఈ కాలంలో ఉన్న అమ్మాయిలు తెలవకుండానే ఇంక సెకండ్ ఎఫ్ఐఆర్ పెట్టుకొని వాళ్ళతో కూడా ఇది చేస్తున్నారు. సో, ఇక్కడ నేను ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నానంటే, మా ఫ్రెండ్ ఒకడు రియల్‌గా ఫేస్ చేసిన సిట్యుయేషను నేను మీకు చెప్తున్నాను. వాడు స్టిల్ ఇప్పటికీ ఆ ప్రాబ్లమ్ నుంచి ఇంకా కోలుకోలేదు. అసలు ఏం జరిగిందంటే, మా ఫ్రెండ్ రాకేష్ అని ఒకడున్నాడు. వాడి రియల్ లైఫ్ స్టోరీ నేను మీకు చెప్తా. థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఒకటే స్కూల్‌లో చదువుకున్నాం మేమిద్దరం. సో, ఇక్కడ ఏం జరిగిందంటే, అంటే చిన్నప్పటి నుంచి బేసిక్‌గా ఇప్పుడున్న కాలంలో అయితే చిన్న పిల్లలు గూడా ఈ లవ్వు లవ్ అనే పేరు పెట్టి ఇది చేస్తున్నారు గానీ, ఫోకస్ అంతా స్టడీ మీదనే ఉండేది. అప్పుడు అమ్మాయిల ధ్యాస ఇదేమి ఉండకపోయేది. సో, ఆ టైంలో ఏం జరిగిందంటే, నైన్త్ క్లాస్‌కొచ్చేసరికి, అంటే నార్మల్‌గా ఇప్పుడు క్లాస్ రూమ్‌లో గర్ల్స్ చూసుకోవడం అంటే డ్రిల్ పీరియడ్‌లో వేరే క్లాస్ అమ్మాయిలు చూడటం <smacks lips> ఇలా ఇలా మొదలవుతుంటాయి గదా! సో, అలా మా ఫ్రెండ్ గాడికి గూడా సేమ్ ఇదే. ఏందంటే, మా ఫ్రెండ్ గాడు నేను ఒకటే క్లాసు, ఒకటే బెంచ్ పక్క పక్కనే కూర్చుంటాం. సో, మేమిద్దరం ఏంటంటే మాకప్పుడు అమ్మాయిల ఫోకసే ఉండకపోయుండే అప్పుడు. అమ్మాయిల ఫోకసే ఉండేది గాదు. సో, వాడిని ఆ టైంలో ఒక ఇద్దరు అమ్మాయిలు బాగా డిస్టర్బ్ చేశారు నైన్త్ క్లాస్‌లో. వాడి కోసం ఇద్దరు అమ్మాయిలు కొట్టుకున్నారు గూడా. సో, అలాంటి సిట్యుయేషన్ నుంచి కూడా వాడు తప్పించుకున్నాడు. <smacks lips> అంటే నా కోసం ఈళ్ళు కొట్టుకోవడం ఏంటి? మరి అంటే అప్పటికే చాలా నాలెడ్జిబుల్‌గా థింక్ చేసేవాడు మా ఫ్రెండ్ గాడు. ఎలా అంటే, అంటే స్కూల్ అంటే చదువుకునే వయసులోనే ఎందుకు ఇలాంటివి? పేరెంట్స్ మంచిగా చదువుకోమని పంపిస్తున్నారు స్కూల్‌కి. సో, ఇలాంటివి చేయటం కరెక్ట్ కాదని చెప్పేసి వాడు చాలా బ్యాక్ స్టెప్ ఏసాడు. <smacks lips> So, ఇలాంటివి చేయొద్దు అని చెప్పేసి. సో, వాడయినా కూడా ఆ ప్రాబ్లమ్ నుంచి బయటికి రాలేకపోయాడు. అందులో ఒక అమ్మాయిది బాగా డిస్టర్బ్ చేసింది వాడిని. సో, ఆ అమ్మాయికి ఫస్ట్ అయితే ఆ అమ్మాయి అయితే ఈడిని డిస్టర్బ్ చేయడం స్టార్ట్ చేసింది. సో, అదే అమ్మాయికి నైన్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్‌లో ఆ అమ్మాయి వీడిని డిస్టర్బ్ చేయడం స్టార్ట్ చేసింది. సో, 10th క్లాస్‌కొచ్చేసరికి వీడికి తెలియకుండా ఆ అమ్మాయికి కనెక్ట్ అయిపోయాడు. <smacks lips> అంటే అంతలా డిస్టర్బ్ చేసింది. కాకపోతే యాక్చువల్‌గా ఎవరైనా అమ్మాయిల చుట్టూ అబ్బాయిలు తిరుగుతుంటారు. ఇది కామన్. కాకపోతే ఇక్కడ ఏం జరిగిందంటే, ఒక 1 ఇయర్ పాటు వీడి వెనకాలే ఆ అమ్మాయి తిరిగిందనమాట. సో, 10th క్లాస్‌కొచ్చేసరికి వీడికి తెలియకుండానే ఆ అమ్మాయికి కనెక్ట్ అయిపోయాడు. అలా 10th class నుంచి బాగా డీప్‌గా ఎళ్ళిపోయారనమాట ఈళ్ళిద్దరు. ఎంత డీప్ అంటే ఇంక ఒకరినొకరు అట్‌లీస్ట్ ఒక 1 ఇయర్ వరకు ఒక్కళ్ళు కూడా లీవ్ పెట్టలే. ఆ అమ్మాయి లీవ్ పెట్టలేదు స్కూల్‌కి, వీడు లీవ్ పెట్టలేదు. సో, అంతలా ఒకరినొకరు చూసుకోకుండా ఉండలేనంత రోజుకొచ్చారనమాట.
సో, అలా అంత డీప్‌గా ఉన్నప్పుడు 10థ్ అయిపోయింది. And 10th board exams run అయ్యాయి. అందరం పాస్ అయిపోయినాం. మళ్ళీ ఇంటర్‌కొచ్చేసరికి ఆ అమ్మాయికేంటంటే ఫస్ట్ మేమిద్దరం కాలేజీలో జాయిన్ అయ్యుంటుండే. కాకపోతే ఆ అమ్మాయి వేరే కాలేజీలో జాయిన్ అయింది. సో, అలా ఆ అమ్మాయి ఫస్ట్ చదువుతున్న కాలేజీలో ప్రాబ్లమ్ అయిందని చెప్పేసి అండ్ వాళ్ళ పేరెంట్స్‌ని తీసుకొని వచ్చి మళ్ళీ మేము చదువుతున్న కాలేజీలో జాయిన్ అయింది. సో, జాయిన్ అయినప్పుడు ఇంక ఈళ్ళిద్దరికి అంతకుముందు గ్యాపొచ్చింది గదా! సో, ఈ కాలేజీలో జాయిన్ అయినప్పుడు ఇంకసలు ఇంక చాలా బీభత్సమైన డీప్‌లో ఎళ్ళిపోయారనమాట. అంటే ఎవ్వరు అట్‌లీస్ట్ కనీసం నా ఫ్రెండ్ గాడికి నేను జెప్పినా, "అరే! నువ్వు బాగా డీప్‌గెళ్తున్నావురా మామ. మరి అది కరెక్ట్ కాదు. తర్వాత బై మిస్టేక్ తను నిన్ను వదిలేసెళ్తే మాత్రం నువ్వు తట్టుకోలేవు" అని చాలా సార్లు చెప్పినా కూడా వాడు నా మాట వినలేదు. సరే మామ నాకన్నీ తెలుసు. నేనంత డీప్‌గా ఏం వెళ్ళనురా. ఉన్నంతలోనే ఉంటాను. ఇప్పుడు మేమిద్దరం ఇష్టంగా లవ్ చేసుకుంటున్నాం. కాకపోతే పెళ్లి విషయానికొచ్చేసరికి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో ఒప్పించుకొని, మా ఫ్యామిలీలో ఒప్పించుకొని పెళ్లి చేసుకుంటావని చెప్పాడు నాతోని. తనేమో బైపీసీ. మా ఫ్రెండ్ గాడేమో ఎంపీసీ. స్కూలు నుంచే బాగా చదివేవాడనమాట. చాలా టాపరు. వాడు ఎలా అంటే వాడికి ఎగ్జామ్ పెడితే 10కి ఆల్‌మోస్ట్ 8 are 9 అలా వచ్చేవి మార్క్స్. కాలేజీలో గూడా ఎలా చదివేవాడంటే చాలా బీభత్సంగా చదివేవాడు. సో, అంటే తను వీడితో ఉండేది. ఇద్దరు కలిసొచ్చేవాళ్ళు, కలిసి వెళ్ళేవాళ్ళు. కాలేజ్ టైమ్‌లో ఇద్దరు కలిసి స్పెండ్ చేసేవాళ్ళు. సో, అంత హ్యాపీనెస్ మూమెంట్‌లో గూడా చాలా బాగా నడిచింది ఈళ్ళ స్టోరీ. కాకపోతే ఇక్కడ ఏం జరిగిందంటే 10th class నుంచి సో, ఇద్దరు అంత డీప్‌గున్నారు గదా! సో, సెకండ్ ఇయర్ గూడా కంటిన్యూషన్ అవుతుంది, అవుతుంది, అవుతుంది. మధ్యలో తను కాలేజీకి రావడం ఆపేసింది. అంటే వన్ డే కాలేజీకి రాలేదు. వీడికి ఇన్ఫర్మేషన్ గూడా ఇవ్వలేదు. అంటే ఈళ్ళు కాలేజీ నుంచి ఇంటికెళ్ళాక కూడా ఫోన్‌లో మాట్లాడుకునేవాళ్ళు. ఆ నైట్ కాల్ మాట్లాడుకున్నప్పుడు సరే రేపు కాలేజీలో మీట్ అవుదాం అన్నట్లు క్యాజువల్‌గానే మాట్లాడుకున్నారు. కట్ చేస్తే తను కాలేజీకి రాలేదు ఆ అమ్మాయి. సో, మా ఫ్రెండ్ గాడు కాలేజీకొచ్చి అట్‌లీస్ట్ వాడు క్లాస్ రూమ్ కూడా అటెండ్ అవ్వకుండా మా క్లాస్‌లోకొచ్చి, నేనేమో సీఈసీ గ్రూపు. సో, మా ఫ్రెండ్ గాడు వాళ్ళ క్లాస్ నుంచి మా క్లాస్‌లోకొచ్చి తన కోసం బాగా వెయిట్ చేసేవాడు. అంటే ఒక్కడే ఇప్పుడు తను రాలేదు. వీడు నేను వేరు వేరు సెపరేట్ క్లాసు. మామ తనింకా రాట్లేదురా, తనింకా రాలేదు, తనింకా రాలేదు. ఏమైందో తెలీదు. నైట్ కూడా క్యాజువల్‌గానే ఫోన్ మాట్లాడిందని చెప్పేసి చాలా చెప్పుకుంటా సాడ్ అయ్యాడు వాడు. వాడు ఎలా అంటే లైక్ ఆల్‌మోస్ట్ అంటే ఒక 10 ఇయర్స్ లవర్స్ ఎంత డీప్‌గుండి విడిపోతే డిప్రెషన్‌లోకెళ్ళిపోతారో, ఆ అమ్మాయి ఒక్కరోజు కాలేజీకి రాపోతే ఈడంతలా డిప్రెషన్‌లోకెళ్ళిపోయే స్టేజ్‌కొచ్చాడన్నమాట. సో, అంత డీప్‌గా కనెక్ట్ అయ్యాడు ఆ అమ్మాయికి. సో, తను ఒక్కరోజు కాలేజీకి రానందుకు ఇంతలా చేసాడు. మళ్ళీ మరుసటి రోజు కాలేజీకొచ్చింది సెకండ్ డే. వచ్చినప్పుడు క్యాజువల్‌గానే మీట్ అయ్యారు. ఏమైంది? ఎందుకు రాలేదని చెప్తే, ఇట్లా ఇంట్లో పేరెంట్స్ మ్యాచెస్ చూస్తున్నారు. సో, వాళ్ళ మీద అలిగి కోపంతోని ఇంక రాలేకపోయాను అని చెప్పేసి చెప్పింది. ఈడు సరేలే అని ఆ విషయాన్ని లైట్ తీసుకొని మరి ఇంట్లో ఒప్పించుకుందాం, చేసుకుందాం. ఒక 1 ఇయర్ వరకు ఆగంటే, లేదు 1 ఇయర్ కూడా ఆగేలా లేరు అని చెప్తే వీడేం చేశాడు, సరే ఏదో ఒకటి చేద్దాంలే ఇంట్లో ఒప్పించి చేసుకుందాం, లేదంటే మనిద్దరం వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం అని మాట్లాడుకున్నారు. ఇద్దరు యాక్సెప్ట్ చేసుకున్నారు. ఓకే. కట్ చేస్తే అదే second year quarter final exams అప్పుడు ఆ అమ్మాయి వీడికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, అంటే వీడితో అంత డీప్‌గుంది. అక్కడ ట్విస్ట్ ఏందంటే ఆ అమ్మాయి అసలు ఆ అమ్మాయికి ఇంకో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. సో, ఇంట్లో ఒప్పించి చేసుకుందాం అని అనుకున్నారు. ఓకే అన్నారు. సో, ఆ డే అలా గడిచిపోయింది. నెక్స్ట్ డే రోజు ఆ అమ్మాయి కోసం ఒకడు బైక్ మీదొచ్చాడు. కాలేజ్ గేట్ దగ్గర బయట వెయిట్ చేశాడు ఈవినింగ్ టైమ్‌లో. వాడు బైక్ ఎక్కింది. వాడు బైక్ మీద కలిసి వాళ్ళిద్దరు కలిసి ఇంటికెళ్ళిపోయారు. అదేంటి తను వీడు మా ఫ్రెండ్ గాడు షాకు. అదేంటి వాడెవడు? తన్నెక్కించుకెళ్ళటం ఏంటి? కనీసం తనెళ్ళే ముందు గూడా వీడికి చెప్పలేదు. ఎవరు? ఏంటి? అనేది కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. సడెన్‌గా వచ్చాడు వాడు. బైకేసుకొనొచ్చాడు. తను వాడు బైకెక్కింది ఎళ్ళిపోయారు. సో, అది లాస్ట్ ఫైనల్ డే మా ఫ్రెండ్ గాడికి. ఆ రోజు వెళ్ళిపోయారు. ఇంకా లైఫ్‌లో మళ్ళీ తిరిగి చూడలేదు, కనపడలేదు. కట్ చేస్తే ఇక్కడ ట్విస్ట్ ఏందంటే వాడు తీసుకెళ్ళిన వాడు లవరు. తన బాయ్ ఫ్రెండ్. ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్. సో, 3 ఇయర్స్ వీడితో ఉన్నట్టు ఇంతలా నటించింది. బయట వేరే వాడితో సెకండ్ అఫైర్ పెట్టుకుంది. సో, ఇంకా ఆ ఇన్సిడెంట్‌తో అయితే మా ఫ్రెండ్ గాడు చాలా డిప్రెషన్‌లోకెళ్ళిపోయాడు. స్టిల్ ఇప్పటికీ కోలుకోడు వాడు. కొంతమంది చెప్పే మాటలకైతే చాలా ఎమోషనల్‌గా ఫీల్ అవుతాడనమాట. సో, ఈ కాలంలో ఉన్న అమ్మాయిలు కూడా చాలామంది ఇంతే చేస్తున్నారు. బాయ్స్ అందరూ చాలా జాగ్రత్తగుండండి. అంటే అందరు అమ్మాయిలని నేను చెప్పను. సో, చేసేవాళ్ళు చేస్తారు. బాయ్స్ అబ్జర్వ్ చేస్తుండండి. అంటే డీప్‌గెళ్ళండి. కనెక్ట్ అవ్వండి. మీరు సిన్సియర్‌గా 5 years are 10 years, 3 years ఈ ఇయర్స్ అనేది నథింగ్ అసలు. మీరు వన్ ఇయర్ డీప్‌గా లవ్ చేసుకున్నా కూడా హ్యాపీగా పెళ్లి చేసుకోవచ్చు. కాకపోతే లవ్ మ్యారేజ్ సక్సెస్ అవ్వాలంటే 99.9% అమ్మాయి చేతిలోనే ఉంటది కేవలం. అందరూ ఇలా మోసపోవద్దు. మా ఫ్రెండ్‌లాగా మోసపోవద్దని నేను మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. సో, నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే మా ఫ్రెండ్‌కి ఒక యథార్థ ఘటన. ఇది రియల్‌గా జరిగిన స్టోరీ. మీ ముందు ఎందుకు పంచుకుంటున్నానంటే, మా ఫ్రెండ్‌లాగా మీరెవరూ మోసపోకూడదని చెప్పి నేను మీకు చెప్తున్నాను. సో, ఆ రోజు ఆ పర్సన్ బైక్ ఎక్కి వెళ్ళింది తను. అది లాస్ట్ అండ్ ఫైనల్ డే మా ఫ్రెండ్‌కి. ఆ బైక్ ఏసుకొనొచ్చిన పర్సను ఆ అమ్మాయి లవరు. ఆ అమ్మాయి వాడితోని పెళ్లి చేసుకొని ఎళ్ళిపోయింది. సో, ఈ విషయం తెలిసిన మా ఫ్రెండు ఆల్‌మోస్ట్ యాక్చువల్ నిజం చెప్పాలంటే వాడు అంటే సూసైడ్ అటెంప్ట్ చేస్తే నేను 2 టైమ్స్ కాపాడేవాడిని. ఒకరోజొచ్చేసి ఫ్యాన్‌కి ఉరి పెట్టుకుంటుంటే నేనే అంటే యాక్చువల్‌గా లాక్ పెట్టుకున్నాడు. మేమందరం ఏందంటే ఫ్రెండ్స్ అందరం సరదాగా కూర్చున్నాం అనమాట రూమ్‌లో. వాడు ఆ అమ్మాయికి పెళ్లయిందనే విషయం తెలిసిన రోజు, ఆ రోజు ఈవినింగ్ ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర వాడు నేను కలిసి డిస్కస్ చేసుకుంటున్నాం ఈ అమ్మాయి గురించి. ఫస్ట్ తను ఎలా రిలేషన్ అంటే వీళ్ళ రిలేషన్ ఎలా స్టార్ట్ అయింది? ఎలా ఎండ్ అయిందని డిస్కషన్ మాట్లాడుతుంటే వాడు బాగా ఎమోషనల్ కనెక్ట్ అయ్యి రూమ్‌లోకెళ్ళి నేను బయటనే కూర్చున్నాను. వాడు సడెన్‌గా రూమ్‌లోకెళ్ళి లోపల లాక్ పెట్టుకొని ఫ్యాన్‌కి ఉరేసుకుంటుండు. నేనది కిటికీలోంచి చూసి డోర్‌లు కొడుతున్నా. అస్సలు డోరు ఓపెన్ చేయట్లేదు వాడు. తీయరా తీయరా అని ఎంత రిక్వెస్ట్ చేసినా తీయట్లేదు. ఇంకా ఫైనల్‌గా ఏందంటే వాళ్ళ ఇంటి పక్కన ఒక పర్సనొచ్చాడు. నేను ఇద్దరం కలిసి ఆ డోర్ పగలగొట్టేసి వాడిని బయటకి తీసుకొచ్చాం. సో, కట్ చేస్తే మళ్ళీ మరుసటి రోజు వాడు పురుగుల మందు తాగాడు. వాడు తాగిన 10 మినిట్స్ తర్వాత మేము అబ్జర్వ్ చేసాం. అదేంటి ఇక్కడ స్మెల్ వస్తుందని చెప్తే వాడి షర్ట్ మీద కొంచెం ఒక 2, 3 డ్రాప్స్ పడ్డాయన్నమాట. సో, ఈడి దగ్గర ఈ స్మెల్ వస్తుంది ఏంటని చెప్తే కింద చూసేసరికి పురుగుల మందు డబ్బా ఉంది. ఈడిని వెంటనే బైక్ మీద కూర్చోబెట్టి అండ్ మా ఫ్రెండ్‌కి కాల్ చేస్తే వాడొచ్చాడు. వాడు నేను ఇద్దరం కలిసి ఈడిని హాస్పిటల్‌కి తీసుకెళ్ళి చూస్తే అలా ఒక 2, 3 డేస్ తర్వాత మళ్ళీ కోలుకున్నాడు. రికవరీ అయ్యాడు. సో, అప్పటినుంచి ఈయన చాలా ఒక 1 మంత్ వరకు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చామన్నమాట. సో, అప్పటినుంచి ఇంకా ఏ రోజు కూడా ఈ లవ్ అనే టాపిక్ కూడా ఎత్తనివ్వడు మా ఫ్రెండ్ గాడు. సో, నేను ఇది ఎందుకు మీకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, అమ్మాయిలు అమ్మాయిల వలలో పడి ప్రాణాలు తీసుకోవద్దు. ఎందుకంటే మన పేరెంట్స్ కూడా మన మీద చాలా హోప్స్ పెట్టుకుంటారు. మనం ఎంతో ఎత్తుకెదగాలని పేరెంట్స్ కోరుకుంటారు. సో, వాళ్ళ కలలు నెరవేరుద్దాం. అమ్మాయిల వలలో పడి అంటే <clears throat> love చేయండి, నేను కాదనను. ఆ లవ్ ఎంతవరకు ఉండాలంటే ఓకే. మీరు పెళ్లి చేసుకుంటా అంటే ఓకే. No problem. And మీరు పెళ్లి చేసుకోగలుగుతారు. ఇప్పుడు అమ్మాయి సైడ్ పేరెంట్స్‌ని ఒప్పించి, మీ పేరెంట్స్‌ని ఒప్పించి పెళ్లి చేసుకుంటా అంటే నో ప్రాబ్లమ్. కానీ ఆ అమ్మాయి మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తది చూడు, అలాంటి టైంలో మీరు చాలా స్ట్రాంగ్‌గుండాలి. అలాంటి సిట్యుయేషన్ రాకుండా మీరు చూసుకోవాలి. ఈ అమ్మాయి మీతోనే సిన్సియర్‌గా ఉందా లేదా అనేది అది మీరే అబ్జర్వ్ చేసుకోవాలి. మా ఫ్రెండ్‌కి జరిగిన సంఘటన ఎవరికీ జరగొద్దని మీకు చెప్తున్నాను.